ఈ సంవత్సరం పడిన వర్షాలు బాగా పడ్డాయి. గాల్లో తేమ శాతం అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం గమనించినట్లయితే ఉష్ణోగ్రతలు కూడా రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై ఒక్క నుంచి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్యలో ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో వరిలో ఆశించేటువంటి వివిధ చీడపీడలు చూసుకున్నట్లయితే ఇందులో సుడిదోమ అనేది చాలా ప్రధానమైనది. చాలా చోట్ల ఈ దోమ ఉధృతి ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రైతాంగం అంతా కూడా ఈ దోమ మీద ప్రత్యేక నిఘాను పెట్టవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ పొలంలో మీరు ముఖ్యంగా చేయవలసిన చర్యలు చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు ఖాళీ బాటలు అనేవి ఇప్పటికే తీసిన రైతాంగం ఉంటే పర్లేదు, లేని వారైతే తప్పనిసరిగా ప్రతి రెండు మీటర్లకి ఇరవై సెంటీమీటర్ల వెడల్పులో ఖాళీ బాటలు తీసుకున్నట్లయితే దీని ఉధృతి తగ్గించే అవకాశం ఉంది. అలాగే తక్కువ మోతాదులో సమపాలలో మనము ఈ నత్రజని ఎరువులను వాడాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ దశలో మనకు ఈసారి వానాకాలంలో వర్షాలు పడ్డాయి కాబట్టి ముఖ్యంగా మనము రెండు మూడు సార్లు మనము అడపదడప పొలాన్ని కనుక ఆరగట్టినట్లయితే ఆ మొక్కల మొదల దగ్గర దానికి అనుకూలమైనటువంటి వాతావరణం లభించదు కాబట్టి ఈ దోమ ఉధృతి తగ్గుతుంది. ఇప్పటి నుంచి ప్రతి రైతు కూడా తమ పొలంలో దిగి మధ్యలో నడుచుకుంటూ అటు ఇటు కూడా అన్ని వైపులా తిరుగుతూ ఒక యాభై దుబ్బుల్ని గమనించుకోవాలి. ప్రతి దుబ్బుకి పది నుంచి పదిహేను పిల్ల పురుగులు పిలక దశలోను, ఇరవై నుంచి ఇరవై ఐదు పురుగులు ఈనిక దశలోను ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ పురుగు మందులను వాడాల్సి ఉంటుంది. తొలి దశలో చూసుకున్నట్లయితే చిన్న పిల్ల పురుగులు లాంటివి తక్కువ ఉధృతిలో ఉన్నప్పుడైతే మనము ఎసిఫేట్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కానీ, బ్యూప్రోఫెజిన్ అనే మందు ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్ లీటర్ నీటికి కానీ, అంటే ఎకరానికి చూసుకున్నట్లయితే ఎసిఫేట్ అయితే మూడు వందల గ్రాములు, అలాగే బ్యూప్రోఫెజిన్ అయితే మూడు వందల ఇరవై మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. సుడిదోమ ఉధృతి ఎక్కువగా ఉన్న సందర్భాల్లో మనము డైనోటెఫిరాన్ అనే మందు పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి చొప్పున ఎకరానికి ఎనభై గ్రాములు కానీ, ట్రైఫ్లూమెజోపైరిమ్ అనే మందు పాయింట్ నాలుగు ఎనిమిది ఐదు ఎంఎల్ అంటే తొంభై ఎనిమిది ఎంఎల్ ఎకరానికి చొప్పున కానీ, అలాగే పైమెట్రోజైన్ అనే మందు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున మనకు వంద గ్రాములు ఎకరానికి చొప్పున కానీ, అలాగే ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఎథిప్రోల్ అనే మందు ఇది తీసుకున్నట్లయితే సుమారుగా పాయింట్ రెండు ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున అంటే యాభై గ్రాములు. ఈ మందుల్ని మనము మార్చి మార్చి కనుక రెండు సార్లు కనుక మొక్కల మొదలు పడి పడే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ దోమ ఉధృతిని తగ్గించవచ్చు. ముఖ్యంగా సూచన ఏంటంటే రైతాంగము ఈసారి సన్నగింజ రకాలని చాలా ఎక్కువ ప్రాంతాల్లో సాగు చేశారు కాబట్టి ఈ సన్నగింజ రకాల్లో దోమ ఉధృతి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాంటి ప్రాంతాల్లో ప్రత్యేక శ్రద్ధను రైతాంగం తీసుకోవాలని సూచిస్తున్నాము.